సంత్రగాచి జంక్షన్ నుంచి తిరుపతి వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి. Double two eight double five exactly రెండు యాభై ఐదుకు మధ్యాహ్నం బయలుదేరుతుంది. మళ్ళీ one and half and two days తర్వాత తిరుపతి చేరుకుంటుంది. పర్వాలేదండి, బండి అంతా ఖాళీ. నిజంగా ఇంత దూరం బండి ఉందంటే నిజంగా చూసారా, హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు కూడాను. ఖాళీగానైతే ఉంది. ముందు ఒక రెండు జనరల్ ఇచ్చారు, లాస్ట్లో కూడా ఒక రెండు జనరల్ అయితే ఇచ్చారండి. ఇది కేవలం వన్ డే మాత్రమే ప్రయాణిస్తుంది, అంటే వారానికి ఒక్క రోజు మాత్రమే. అంటే డైలీ ఉంది, రోజు తిరుగుదాం అనుకుంటున్నారేమో, నో ఛాన్స్ అండి. ఓన్లీ మండే రోజునే ఇచ్చారు. అది కాకండి ఇది సంత్రగా జంక్షన్ తర్వాత ఖరగ్పూర్ జంక్షన్ అండి. జలేశ్వర్, మరి బలేశ్వర్, సోరో, కటక్ జంక్షన్, భువనేశ్వర్, ఖుర్దా రోడ్ జంక్షన్. ఇంకొక విషయం ఉండి, ఇది ఈ స్టేషన్లో ఆగదు, కానీ ఆగుతుంది. ఎందుచేత అంటారు చెప్పండి? మీకు టైం ఇచ్చిన అయిపోయింది, కానీ ఆగుతుంది. అక్కడ సిగ్నల్ పడలేదండి. ఇప్పుడు తాడేపల్లి గూడెంలో ఉన్నాం అన్నమాట మనం. అదిగో తాడేపల్లి గూడెంలో సిగ్నల్ పడలేని కారణంగా ఈ ట్రైన్ అయితే ఆగుతుంది. నేనైతే హైదరాబాద్ వెళ్ళాలన్నమాట, స్టేషన్కి వచ్చాను. ఇది ఎక్కేద్దాం అనుకున్నాను, ఖాళీగా ఉంది కదా అని. తీరా చూస్తే ఇది హైదరాబాద్ వెళ్దండి, తిరుపతి కదా. తీరా ఎక్కాను, నా పని అయిపోద్ది కదా. కొత్త రోడ్డు చెప్పాను కదా మీకు. తర్వాత బ్రహ్మపూర్, విజయనగరం జంక్షన్, విశాఖపట్నం, దువ్వాడ, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గూడూరు, రేణిగుంట, తిరుపతి. చూసారా, నిజంగా సూపర్ అండి. బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. అతి తక్కువ స్టేషన్స్, రిజర్వేషన్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ దూరం కదా. ఎక్కువ జనరల్ అంటే పాపం ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేద్దాం సీట్లు అయితే. బండి అయితే చాలా బాగుంది. అది కూడా ఇంకా వెనకాలైతే బాగా ఖాళీ అండి. మీ ఇష్టం, పడుకుంటారో దొల్లుతారో ఎక్కండి, హ్యాపీగా జర్నీ చెయ్యండి. ఓకే, సంత్రగాచి ఎక్స్ప్రెస్ సూపర్ అండి, సూపర్.
ఉమ్.